HCU కంచ Gachibowli భూముల వివాదం నేపథ్యంలో Hyderabad central university వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుండడం మనం చూస్తూనే ఉన్నాం. Hyderabad central university పరిధిలో నాలుగు వందల ఎకరాల భూముల్లో పర్యావరణ విధ్వంసానికి తెగబడుతున్న రేవంత్ ప్రభుత్వంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. కంచ Gachibowli భూములను పరిరక్షించాలంటూ పెద్ద ఎత్తున విద్యార్థులు ఆందోళనకు దిగుతున్నారు. BRS, BJP నాయకులు కూడా దీనిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. Hyderabad central university భూముల వివాదం అగ్గిరాజేస్తున్న నేపథ్యంలో పలువురు రాజకీయ ప్రముఖులు, సినిమా ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. కల్కి సినిమా డైరెక్టర్ నాగ్ అశ్విన్, పెళ్లిచూపుల దర్శకుడు తరుణ్ భాస్కర్, విరాట పర్వం దర్శకుడు వేణు ఉడుగుల, యాంకర్ రష్మి గౌతమ్, ఈషా రెబ్బా, ప్రియదర్శిని తదితరులు స్పందిస్తున్నారు. తాజాగా ప్రకాష్ రాజ్ కూడా స్పందిస్తూ ఆసక్తికర కామెంట్స్ చేశారు. రాజకీయ విశ్లేషకుడు ప్రకాష్ రాజ్ కూడా ఈ వివాదంపై తనదైన శైలిలో స్పందిస్తూ విద్యా సంస్థలకు కేటాయించిన భూములను వాణిజ్య అవసరాలకు ఉపయోగించడం అన్యాయమంటూ ప్రకాష్ రాజ్ పేర్కొన్నారు. పశుపక్షాదుల్ని అన్యాయంగా హింసించడం తగదు అంటూ రష్మి గౌతమ్ పేర్కొంది. రేణు దేశాయ్ కూడా ప్రకృతిని పాడు చేయొద్దనేలా పోస్ట్ చేసింది. HCU పరిధిలో ఉన్న నాలుగు వందల ఎకరాల భూములను ఇతర ప్రయోజనాల కోసం వినియోగించాలన్న Revanth reddy సర్కార్ నిర్ణయంపై సర్వత్రా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. విద్యార్థులు, మేధావులు, పౌర సమాజం, రాజకీయ పార్టీలు, సినీ సెలబ్రిటీలు అందరూ కూడా దీనిపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. HCU విద్యార్థులు, పూర్వ విద్యార్థులు కూడా భూముల రక్షణ కోసం విస్తృతంగా నిరసనలు చేపడుతున్నారు. ఈ వివాదంపై రాజకీయ పార్టీల నేతలతో పాటు ప్రొఫెసర్లు, మేధావులు కూడా విద్యార్థులకు మద్దతు ఇస్తున్నారు. విద్యార్థులు రాజకీయ పార్టీల నుంచి పెద్ద ఎత్తున నిరసనలు, ఆందోళనలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఎలాంటి కార్యాచరణ అమలు చేయాలని Revanth reddy సమావేశం కాగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారా అనేది చర్చనీయాంశంగా మారింది.